వందేళ్ల నాటి పురాతన గంధర్వ మహల్ ఎక్కడో కాదు, మన ఏపీలోనే. చూస్తే స్టన్. నాటి ముఖ్యమంత్రులు కాసు బ్రహ్మానందరెడ్డి, మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, నేటి నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ మహల్లోనే బస చేసేవారట. ఈ మహల్ విశేషాలు ఒకసారి తెలుసుకుంటే పోలా ఫ్రెండ్స్. ఓ జమీందార్ కలల సౌధం ఆ గంధర్వ మహల్ నిర్మాణం. పల్లెటూరులో కళ్ళు చెదిరే డిజైన్లు, విదేశీ వస్తువులతో మహల్ నిర్మాణం నేటికి 100 ఏళ్లు పూర్తి చేసుకుంది. అయినప్పటికీ చెక్కు చెదరని భవంతిగా చరిత్రకెక్కింది. అదే పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో నిర్మించిన గంధర్వ మహల్. రాజస్థాన్ విహారయాత్రకు వెళ్లిన ఆ యువ జమీందారుకు తన స్వగ్రామంలో అందమైన ప్యాలెస్ నిర్మించాలన్న కోరికతో 1918లో గంధర్వ మహల్ నిర్మాణం మొదలుపెడితే 1924లో పూర్తయింది. గొడవర్తి నాగేశ్వరరావు చౌదరి అనే జమీందారు ఆచంట గ్రామంలో ఈ మహల్ నిర్మించారు. గంధర్వ మహల్ నిర్మాణంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. అప్పట్లో ఈ భవన నిర్మాణానికి గానుగు సున్నంలో కోడిగుడ్లు సొన కలిపి ఆ మిశ్రమంతో గోడలు నిర్మించారు. అందుకే ఇప్పటికీ మహల్ గోడలు చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. కలప బర్మా నుండి, ఇనుప దింబులు లండన్ నుండి ఓడల్లో చెన్నైకొచ్చాయట. అక్కడి నుండి ఆచంట గోదావరి తీరానికి పడవల్లో జల రవాణా ద్వారా తెప్పించారు. గంధర్వ మహల్ నిర్మాణం పూర్తయిన సమయంలో ఆ గ్రామంలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో విదేశాల నుండి జనరేటర్లు కూడా తెప్పించి మరీ మహల్ మొత్తం విద్యుత్ దీప కాంతులతో మెరిసిపోయేలా చేశారట జమీందారులు. అప్పట్లో ఈ మహల్ నిర్మాణానికి 10 లక్షలు ఖర్చయిందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, మహల్ సెంట్రల్ హాల్లో కనిపించే పియానో లండన్ నుండి తీసుకొచ్చారు. 1885లో లండన్లో జరిగిన ఎగ్జిబిషన్లో ఈ పియానో రజత పతకం గెలవడం విశేషం. ఇప్పటికీ ఈ పియానో సుస్వరాలను పలికించడం విశేషం. మహల్లో ఇరువైపులా బెల్జియం నుండి తెప్పించిన ప్రత్యేకమైన అద్దాలను అమర్చారు. వీటి విశేషం ఏంటంటే, ఈ అద్దం ఎదురుగా నుంచొని చూస్తే 7 ప్రతిబింబాలు ఒకదాని ప్రక్కన మరొకటి నిల్చున్నట్లు కనబడుతుంది. గంధర్వ మహల్లో నాటి ముఖ్యమంత్రులు కాసు బ్రహ్మానందరెడ్డి, మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ మహల్లోనే బస చేసేవారు. నేటితో ఈ గంధర్వ మహల్ నిర్మించి 100 సంవత్సరాలు పూర్తవడంతో గంధర్వ మహల్ నిర్మించిన జమీందారు గొడవర్తి నాగేశ్వరరావు మనవళ్లు శతాబ్ద ఉత్సవాలు జరపాలని నిశ్చయించుకున్నారు.